Please like and subscribe. ఇంకా పరంధామయ్య మర్డర్ కేసులో కౌశికిని పోలీసులు ఇంకా అరెస్ట్ చేస్తారు. ఇంకా కౌశికి ఆస్తులు పంచుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటారు వైజయంతి, నిషిక, కమలాకర్. ఇంకా అక్క ఈ పరిస్థితుల్లో చూస్తూ మనం ఆస్తులు పంచుకోవడం ఏంటని చెప్పి యువరాజ్ అంటాడు. ఇంకా అప్పుడే అక్కడ బూచి వచ్చి కేదార్, జగదాత్రి వాళ్ళు లాయర్తో మాట్లాడి కౌశికి బెయిల్ ఇప్పిస్తున్నారని, అందుకోసం వాళ్ళు వెళ్తున్నారని చెప్పడంతో వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. మనం చెప్పకుండా వాళ్ళు ఎలా వెళ్తారో చూద్దామని చెప్పి ఇంకా వైజయంతి వచ్చి దాత్రిని లాయర్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పి అంటుంది. ఇంకా దాత్రి కోప్పడుతుంది. మా వదిన ఏ తప్పు చేయదు అని చెప్పి కౌశికిని వెనకేసుకొస్తుంది. ఇంకా సురేష్ కూడా కౌశికిని సమర్థిస్తాడు. ఎవరెన్ని చెప్పినా వదినని కాపాడి తీరుతానని చెప్పి దాత్రి వెళ్తుంది. ఇంకా మరోవైపు జైల్లో ఉన్న కౌశికి రాత్రి జరిగిన విషయం గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి దాత్రి, కేదార్, సురేష్ వాళ్ళు ఇంకా లాయర్తో అక్కడికి వస్తారు. ఇంకా దాత్రి, భాగ్య నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అంటే భాగ్య, వదిన ఇక్కడ ఒకతే ఉంది కదా, పైగా కడుపుతో ఉంది, మీరు వచ్చే వరకు వదినకు ఏమైనా అవసరం ఉంటుందేమోనని వచ్చానని అంటే ఇంకా కేదార్ thank you భాగ్య అని చెప్తాడు. ఇంకా సురేష్, లాయర్ గారు కౌశికి బెయిల్ పేపర్స్ తీసుకువచ్చారు, బయటికి వచ్చేస్తుంది, ఏం కాదు అని చెప్పి అంటే ఇంకా లాయర్, హలో సార్, కౌశికి గారికి బెయిల్ పేపర్స్ తీసుకువచ్చాము అని అంటే ఇంకా పోలీస్ కానిస్టేబుల్ వెళ్ళి కౌశికి గారిని తీసుకురండి అని అంటే ఇంకా దాత్రి, ఏంటి వదిన చిన్నపిల్లలా ఏడుస్తున్నారు అంటే ఇంకా కౌశికి, నేను మామయ్య గారిని చంపలేదు జగదాత్రి అని అంటే కేదార్, అది నువ్వు మాకు మాటల్లో చెప్పాలి అక్క, మాకు తెలియదు అని అంటే ఇంకా సురేష్, అవును కౌశికి నువ్వు ఏ తప్పు చేయలేదని మాకు తెలుసు, అందుకే బెయిల్ తీసుకువచ్చాం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అంటాడు. ఇంకా భాగ్య, అవును వదిన నీ స్థానం ఇది కాదు, ఉండాల్సింది ఇక్కడ కాదు, పద ఇక్కడి నుంచి వెళ్దాం అని చెప్పి అంటే ఇంకా పోలీస్, కౌశిక్ గారు మీకు వచ్చింది కండిషనల్ బెయిల్, ప్రతిరోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి సంతకం చేయాలి, మాకు చెప్పకుండా స్టేట్ కానీ కంట్రీ కానీ దాటకూడదు, ఇక్కడ సంతకం చేయండి అని అంటే ఇంకా కౌశికి సంతకం చేశాక అందరూ ఇంకా అక్కడి నుంచి వెళ్తారు. ఇంకా అందరూ పోలీస్ స్టేషన్ బయట నిలబడి రాత్రి ఏం జరిగిందో కనుక్కోవాలని చెప్పి అనుకుంటారు. ఇంకా దాత్రి, భాగ్య, సురేష్ మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని చెప్పి అడిగితే ఇంకా భాగ్య భూపతి పెద్దనాన్న చేసి ఉండొచ్చు కదా అని చెప్పి అంటుంది. ఇంకా ముందు రోజు జరిగిన గొడవ గుర్తు చేసుకుంటారు. ఇంకా ఎవరైనా ఉన్నారా అని దాత్రి అడిగితే ఇంకెవరు లేరని చెప్తారు. మరోవైపు ఇంకా యువరాజ్ మీనన్కి ఫోన్ చేస్తాడు. ఇంకా కమలాకర్, ఏమైంది యువరాజ్, బాయ్ కోపడుతున్నాడా అంటే ఇంకా యువరాజ్, అవును బాబాయ్, ఆ ఫంక్షన్ రోజు పరంధామయ్య కొంచెం లేటుగా వచ్చినా మన పని అయిపోయేది బాబాయ్ అని చెప్పి అంటాడు. ఇంకా కమలాకర్, ముందు గన్స్, తర్వాత ఫేక్ కరెన్సీ, ఇప్పుడు ఇది, ఏం చేసినా ఏదో ఒక అడ్డంకి, ఏం చేసినా ఎవరో మనల్ని ఆపుతున్నట్లుగా ఉంది అని చెప్పి యువరాజ్ అంటాడు. ఇంకా యువరాజ్, ఎవరు ఆపుతున్నారో తెలియదు కానీ వాళ్ళను మనం ఆపకుంటే బాయ్ మనల్ని బ్రతకనివ్వడు బాబాయ్ అని అంటాడు. ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత కౌశికిని తీసుకొని ఇంకా కేదార్ దాత్రి ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన ఇంకా నిషిక, వైజయంతి ఇంకా కిందకి వస్తారు. ఇంకా దాత్రి ఎర్రనీళ్ళతో దిష్టి తీస్తుంది. ఇంకా నిషిక, వైజయంతి వాళ్ళు మాటలతో ఇంకా కౌశికిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంకా సుధాకర్, కేదార్ ఇంకా వాళ్ళని తిడతారు. ఇంకా ఇంతలో అక్కడికి బోర్డు మెంబర్స్ వస్తారు. నువ్వు కేసులో ఇరుక్కున్నావు కదా, అందుకే నీ స్థానంలో ఎవరిని నియమించాలో చెప్పమని చెప్పి అడుగుతారు. ఇంకా కేదార్, దాత్రి ఏమో అడ్డుపడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.